నేను రాత్రి చూసిన సినిమాలో హీరోయిన్ ఉంది సుధా. బాబా బాబా నువ్వు పనికిరావు.
ఏంటే నువ్వు ఇంకెక్కడ కూర్చున్నావు? కాలేజ్ టైం ఉందిగా, పద పద డ్రాప్ చేస్తాను.
అరే మావా, మరి నేను?
రే నువ్వు బస్సులో వెళ్ళరా.
అబ్బో, ఎన్నడూ లేంది ప్రేమేంటో. అయినా నాకింకా టైం కాలేదు, నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
టైం కాలేదా? టైం ఎప్పుడు అయిపోయిందే, నువ్వు రా.
నాకు ఆలస్యమైందని నీకెలా తెలుసు? టైం ఉంది, ఆగు, నేను మధుతో మాట్లాడొస్తా.
ఏయ్ వాడు చెత్తరాసుకెళ్ళి వాడితే నీకు మాట్లాడే రమణానా పదా.
ఏదో డైలాగ్ లేవద్దు, చెత్తగుండలో పడేస్తాను. చేసే ఏదో పని మీరు, బ్యాట్ చేసింది నన్ను. ఇప్పుడు ఓవర్ యాక్టింగ్ చేసాను అనుకో, సుధాని బైక్ మీద కాలేజ్ నేను తీసుకెళ్తాను.
ఏయ్ మధ్యలో నువ్వేంటి బే?
అబ్బా, ఇంతకీ నీకేం కావాలి?
బా తర్వాత చెప్తాను, అర్జెంట్గా పదా. అయినా ఈ ఆడపిల్ల టైం సెన్స్ లేకుండా పోయింది, కాలేజ్ కూడా గుర్తు లేకుండా. ఏ వెళ్దాం పదా.
బాయ్ మధు. అబ్బా, వీడేమని అనుకుంటే అసలు వదలడు. ఇక్కడ ఆపేయ్. Okay bye Vamsi.
Okay. ఏయ్ కొంచెం ఆగు.
ఏంట్రా, ఏంటి వెతుకుతున్నావు? బాయ్ వంశీ.
ఏయ్ ఆగవే.
ఏంట్రా,
ఆగమంటుంటే
నేను వెళ్ళనా?
ఆగమన్నానా?
ఒరే టైం అయిపోతుందిరా.
ఏహే ఆగవే, లోపలికి వెళ్ళి ఏం చేస్తావు? ఇంకా పది నిమిషాలు టైం ఉంది.
అక్కడేమో మధుతో మాట్లాడనివ్వలేదు, ఇక్కడేమో టైం ఉందంటావు. బ్రెయిన్ ఏమైనా డ్యామేజ్ అయిందా?
బానే ఉంది. చచ్చే అదే మాటలే, ఏదో టైం పాస్కి మాట్లాడదాం అనుకుంటే.
నీకు టైం పాస్ చేయడానికి నేనే దొరికానా? వెళ్ళనివ్వరా ప్లీజ్.
పది నిమిషాలు ఆగవే ప్లీజ్, ఇంకా రాలేదు కదా.
ఇంకా రాలేదా? ఎవరు?
రాలేదు కదే, కాలేదు కాలేదు, ఇంకా టైం కాలేదు కదా.
నీకు ఇవాళ ఏదో అయింది.
ఓకే ఇప్పుడు వెళ్ళవే.
వెళ్ళవే అనకుండా ఇప్పుడు వెళ్ళమంటావు?
వెళ్ళమన్నానా? వెళ్ళు.
అయినా బాబు నువ్వు వెళ్ళన్నావు చాలు.
బాయ్. ఏంట్రా పొద్దున్న నుంచి ఇక్కడే ఉన్నావా?
అబ్బే ఇప్పుడే వచ్చా.
సర్లే ఇంటికి వెళ్దాం పదా.
ఆగవే, ఇంటికి వెళ్ళి ఏం చేస్తాం, కాసేపు ఉండి వెళ్దాం ఉండు.
ఇక్కడ నీకేం పనిరా?
ఏం లేదే, జస్ట్ ఊరికే.
సర్లే నీ ఇష్టం, కాసేపు ఆగే వెళ్దాం.
ఓకే.
నేను ఇక్కడుంటే ఎక్కడో చూస్తావేంట్రా?
ఆగవే.
ఏంట్రా దిక్కులు చూస్తున్నావేంటి?
ఏం లేదే, కాలేజ్ ఏదో కొత్తగా ఉంటాను, అయినా ఇంకెక్కడ నిలబడ్డా పదా.
ఇప్పుడేగా కాసేపు ఆగెళ్దామన్నావు.
ఏ ఇంటి దగ్గర పని పాట ఏం లేదా? అమ్మా పదా.
నమస్కారం అండి, గుర్తుపెట్టారా? Thanks అండి. నేను ఆ రోజే చెప్పాను కదండి, తొక్కలో ప్రేమలో ఎద వెయిటింగ్లు అని తిట్టినప్పుడే ఇలాంటి సీన్ వద్దని నాకు తెలుసండి. మనకు తెలియదండి, ఎన్ని సినిమాలు చూడలేదు, ఎన్ని టీవీలు చూడలేదు. మనోడు ప్రేమలో పడ్డాడండి. ఇక చూడండి ముందు ముందు కథ రంజుగా ఉంటుంది.
మీ ఇల్లు ఎక్కడ ఉంటుంది అని అడిగితే మా ఇంట్లోనే ఉంటుందని చెప్పా. అప్పుడు చూడాలి వాడి ముఖం.
బాగా నవ్వండి. ఈ చావు తెలివితేటలకేం తక్కువ లేదు. జనానికి టోపీ వేయండిరా అంటే ముందుంటావు. చిచి, సిగ్గుపగ్గు లేకుండా బతుకుతున్నావురా. ఏంటే కొడుకు మాటలని ఉబ్బి తబ్బిబ్బైపోతున్నావా? నాకు మాత్రం వీడి వీపు చీరేయాలన్నంత కోపంగా ఉంది. వీడేమన్నా ఆషామాషి మనిషి అనుకుంటున్నావా? ఇంటర్వ్యూలకని చెప్పి సినిమాలకు చెక్కేయగలడు. వెనకమాల పిలుస్తున్నా వినిపించుకోనట్టు మోటార్ బైక్ మీద వెళ్ళిపోగలడు. అంతెందుకే, కత్తికి తెలవకుండా ముక్కు కోసేయగలడు, మేకుకు తెలవకుండా సుత్తితో కొట్టగలడు, టీ కప్పులో ఉప్పేసుకోగలడు, పాయసంలో పప్పు వేసుకోగలడు. నవ్వు వస్తుందా? నవ్వు నవ్వు నవ్వు. ఏదో ఒకరోజు నీకు నాకు దానికి పిచ్చెక్కిందని అందరినీ పిచ్చాసుపత్రిలో చేర్పించి వదిలించుకోగలడు. జాగ్రత్త. దరిద్రుడు దరిద్రుడని
ఎప్పుడు ఇంతే, ఏదో ఒకటి బాగుతానే ఉంటాడు.
నిన్న గోపాలరావు పిలుస్తుంటే పలకుండా వెళ్ళిపోయావు. ఇక్కడ స్కూటర్ పంచరై నానా అవస్థలు పడ్డాం.
అసలు నీ వాలకం ఏం బాలేదురా వంశీ. రెండు రోజుల నుంచి మనిషి మనిషిలో లేవు. మీ నాన్న అనేది అదే, టీ కప్పులో ఉప్పు పాయసంలో పప్పు అనేవన్నీ నిన్న మొన్న నువ్వు చేసిన ఘనకార్యాల గురించి.
అంతేకాదు శాంత, వీడు అసలు ఎవరితోనూ మాట్లాడడం లేదంట. నిన్న గోపాలరావు పిలిచినా వినలేదు, నన్ను డ్రాప్ కూడా చేయలేదు. ఏమైందిరా? నువ్వైనా అడుగు శాంత.
వంశీ ఏమైందిరా? నువ్వు అలా ఉంటే మాకేం బాగాలేదు.
ఏం లేదమ్మా, బానే ఉన్నాగా.
ఏం బాగు, ఏదో ఈ పూట కాస్త బాగా మాట్లాడితేనే మాకు బోల్డంత రిలీఫ్గా ఉంది. నువ్వు అలా ఉంటే మేము తట్టుకోలేమురా. నీ బాధ ఏమిటో చెప్పు, మేం కూడా ఆలోచిస్తాంగా.
నిజంగానే ఏం లేదమ్మా.
వావ్, క్యా సీన్ హై. రాజావారికి ఏదో అయ్యిందట, రాకుమారి మనసు కరిగిందట, రాణివారి గుండె చెదిరిందట. చెవి కోసిన మేకలా నేనెంత అరుస్తున్నా వినిపించుకునేవాళ్ళు లేరు గాని బతిమాలండి, ఇంకా బతిమాలండి. అంతేకాదు, ఈంజామరలు వేసండి, పొట్టుపాన్పులు పరవండి, జోలపాటలు పాడి జోకొట్టండి. రేపు వీడు మీ ఇద్దరిని బయటకు తోసి తలుపేస్తే వాడి గుమ్మం ముందే అడుక్కు తింటుంటే గాని అప్పుడు తెలిసి రాదే మీకు. సావండి మీ బొంత.
హాయ్. ఏ నిన్నేనే నిన్నేనే మొద్దు నిన్నే.
ఎవరు నువ్వు?
ఏ సుధా, నేనే వంశీని. ఏంటి అలా మాట్లాడుతున్నావు?
షటప్ దొంగ రాస్కల్, అసలు ఎవర్రా నువ్వు? రోజు నా కోసం డైరెక్ట్ గా కాలేజ్కి వచ్చేస్తున్నావు.
అరే ఏంటి సుధా అలా మాట్లాడుతున్నావు? నేను
హే మిస్టర్, నువ్వింకా ఇదే రిపీట్ చేసావనుకో పోలీస్ కంప్లైంట్ ఇస్తా, జాగ్రత్త.
మనమే పెద్ద క్రాక్ గలం అంటే అది మనకంటే పెద్ద క్రాక్లా ఉందిరా.
అసలు మన వంశీనే ఎవరో అడిగిందంటే నాకేం అర్థం కాలేదురా. పోనీ తను సరదాగా అందులే అనుకున్నా పోలీస్ కంప్లైంట్ ఇస్తానంటుంది, బండి ఎక్కనంటుంది, నాకేం అర్థం కావట్లేదురా.
ఏయ్, ఇక్కడ ఎవరికి అర్థమైందని అందుకే కదా ఈ మీటింగ్.
చా, ఇదో పెద్ద రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్. వంశీ అన్నీ కాదు కానీ డైరెక్ట్గా సుధాతో మాట్లాడేస్తే బెటరా.
అడిగేయడం కాదురా, కడిగేయాలి.
ఆగండ్రా, అసలు సుధేం చెప్తుందో విందాం.
అబ్బా వీడొకడు. మేము వెళ్ళి సుధనే తిట్టం లేరా, మర్యాదగా అడుగుతాం, కాళ్ళు గడ్డాలు పట్టుకుంటాం, ఓకేనా?
పట్టుకోండి.
ఏంటి?
అదే కాళ్ళు గడ్డాలు పట్టుకుంటానన్నారుగా, పట్టుకోండి, నేను రెడీ.
అంత కర్మ మాకేం పట్టలేదు. Who are you?
బైక్లో దించడానికి నేను కావాలి, ఆ నీలుకి సైట్ కొట్టడానికి నేనే కావాలి.
నీలునా?
నీలు ఎవరు? సైట్ కొట్టడం ఏంటి?
అబ్బా ఏం డ్రామాలాడుతున్నారా, నీలు ఎవరో తెలీదా?
అసలు ఈ డ్రామాలేంటో నీలు ఏంటో నాకేం అర్థం కావట్లేదురా.
వారేవా, what a friendship. చూసారా, కనీసం వాడి ప్రేమ విషయమైనా మీతో చెప్పలేదు, పైగా నన్నేదో అడగాలంట. దానికి మిమ్మల్ని ఉసుగొలుపుతున్నాడు. ఆ క్వశ్చన్ మార్క్ ఎందుకు? ఏమీ లేదు, నీలు నా ఫ్రెండ్, తనకి లైన్ వేయడం కోసం నా చుట్టూ తిరిగేవాడు, కాలేజ్ దగ్గర వెయిట్ చేసేవాడు. ఇంత చేసి మీ ఎవ్వరికీ ఏమీ చెప్పలేదు. ఏరా
రేయ్, కనీసం దానికైనా చెప్పొచ్చు కదరా.
ఏం లేదురా, అది టెన్త్లో ఉండగా దాని ఫ్రెండ్ ఒకటి బాగుంటే నీ ఫ్రెండ్ సూపర్గా ఉందన్నాను, అంతే లాగిపెట్టి కొట్టింది. మళ్ళీ గోపాలు కొడదేమోనని.
ఇప్పుడు అదే చేద్దామని వచ్చాను. లేకపోతే ఏంట్రా, మొదటి నుంచి నా క్లాస్మేట్స్కి లైన్ వేయడమేనా?
నేను అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేస్తున్నాను.
నువ్వెప్పుడూ చెప్పేది ఇదే కదా.
కానీ ఈసారి నిజం.
నీది నిజమైన ప్రేమ అయితే నువ్వు ప్రేమించుకో, మధ్యలో నన్ను లాగితే నేను ఊరుకోను. పదండి.
పెద్ద కొంపలంటుకుపోయినట్టు బస్సులో వెళ్ళే అమ్మాయిని బైక్ మీద తీసుకుని వెళ్ళింది ఎందుకా?
సారీ సారీ సారీ, ప్లీజ్ రా, ఇప్పుడు ఏం చేయాలో చూడండి రా.
ఈ మ్యాటర్ ముందే చెప్తే మంచి సలహా ఇచ్చేవాడిని. బెస్ట్ ఏంటంటే నీళ్ళకి ఏది నచ్చిందో అది చేసేయి.
ఎక్కడా? నిన్న సీడీ ప్లేయర్లో సంతోషం సినిమా చూసా.
దొరికిందిరా.
ఏంట్రా?
Mummy mummy, కాలేజ్కి వెళ్ళొస్తా.
<laughs> అలాగా, వెరీ నైస్, వెరీ నైస్. మనం మళ్ళీ కలుద్దాం. బాయ్. <laughs>
ఓ నాగ్, Nag, ఏయ్ Nag, Nag, is it Nag?
Okay, bye bye. Nag Nag Nag.
Oh Nag, అయ్యో
Cool cool cool. అవును, వాడే నాగార్జున. అయితే ఏంటంట?
వాడా? మా నాగ్ని వాడు అంటావా?
మీ నాగార్జున? ఏ మా నాగార్జున కాడా?
ఓకే, ఎవరు నాగార్జున? ఎంతలో మిస్ అయ్యాడు? ఛ,
వాడు మిస్ ఎందుకు అవుతాడు? మిస్టర్ కదా.
shut up bloody jokes. Oh sorry సారీయా.
Okay, it's all right.
మీరు?
You mean me? Me? <laughs> I'm Vamsi, Vamsi Krishna.
I'm Neelu, Neelima. మీకు నాగార్జున తెలుసా?
తెలుసా? వాడు నా క్లోజ్ ఫ్రెండ్ అండి.
ఎలా?
అయినా రోడ్డు మీద నిలబెట్టి ఈ మాటలు ఏంటండి?
ఓ సారీ.
ఓకే, మీరు నాగార్జునతో మాట్లాడాలి అంతే కదా? ఓకే, అయితే రెస్టారెంట్కి వచ్చేయండి.
ఎక్కడా?
మీ ఏరియాలో ఎన్ని రెస్టారెంట్లు ఉన్నాయి? ఒకటే కదా, అక్కడికి రండి.
Oh really?
Okay, sharp six o'clock, don't miss it. Bye.
Okay bye.